హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఇవాళ వీడియో వచ్చేసి pudheenachutney, కమ్మ కమ్మటి pudheenachutney. ఇదిగోండి, ఫ్రెష్గా మొన్న చూపించాను కదా మీకు పుదీనా కట్టలు అంతా ఏరితే ఇంత అయిందండి. ఇదిగోండి, మంచిగా కడగాలన్నమాట. అయితే pudheenachutney మొత్తం pudheenachutney కాకుండా కొద్దిగా తీద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా ఉంది కదా, కొంచెము పానీపూరి కోసమని పక్కకు పెడుతున్నాను, మిగతాది pudheenachutney చేస్తాను అనమాట. అయితే ఇంకా ఎంత పుదీనా తీస్తున్నానో మీకు చూపిస్తాను. అట్లాగే pudheenachutneyకి ఇదిగోండి కొన్ని పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అట్లాగే కొన్ని నువ్వులు, జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేయాలన్నమాట కొంచెం. ఇంకా అట్లాగే కొద్దిగా చింతరెక్కలు కూడా, పులుపుకి సరిపడా చింతరెక్కలను నార తీసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసి రెడీగా పెట్టుకున్న కడాయి అయితే ఇంకా పుదీనా అయితే ఫస్ట్ కడుగుదాము. ఇదిగోండి పుదీనా ఒక 2 గుప్పిళ్ళంతా గట్టిగా మీకు తీసి చూపిస్తాను. కొత్తిమీర కొద్దిగా చాలు సరిపోతుంది. ఇంకా ఇదిగోండి పుదీనా ఇలా నేను పట్టుకుంటే ఇదిగోండి 2 గుప్పిళ్ళంతా, ఇదిగోండి 1 2. అంటే మనకి ఒక 40 రూపీస్ పుదీనా చేస్తున్నానండి నేనైతే. అండ్ మనకు మార్కెట్లో 20 రూపాయలు ఓ 3 కట్టలు పుదీనా ఇచ్చినా కూడా ఒక 6 కట్టలు అంత పుదీనా అనమాట. ఇంకా మిగిలింది ఇది పానీపూరి కోసమని, ఫ్రెష్గా ఉంది కదా, కొంచెం పానీపూరి చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకోసమని అయితే కొద్దిగా పక్కకు పెట్టిన. ఇంకా ఇదిగోండి ఇదే చాలా అవుతుంది అనమాట. pudheenachutney అయితే కొంచెం జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు pudheenachutney చేస్తే కొంచెం నోరు అనేది టేస్ట్ అవుతుంది అనమాట. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ టేస్ట్ బడ్స్ అనేవి యాక్టివ్ అవుతాయి అన్నమాట పుదీనా చట్నీతోని. అందుకోసమని కంపల్సరీగా అప్పుడప్పుడు pudheenachutney చేయాలి. అయితే ఇది మంచిగా కడుక్కోవాలి పుదీనాన్ని. కొంచెము నీళ్లు బాగా కొడతారో ఏంటో మరి కౌసు వాసన వస్తుంటుంది పుదీనా అయితే. అందుకోసమని అయితే నేను తేగానే ఇట్లాగా నీళ్ళల్లో సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తాను. 5 నిమిషాలు వదిలేండి, 2-3 నిమిషాలు వదిలేసి మళ్ళీ మంచిగా ఫ్రెష్ నీళ్ళతో కడుక్కోవాలన్నమాట. అప్పుడు కొంచెం ఆ స్మెల్ కానీ కొంచెం ఏదైనా బయట నుంచి వస్తుంది కదా, ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. పుదీనా కూడా నీట్గా ఉంటుంది. ఏదైనా వైరస్ లాగా ఏమన్నా ఉన్నా కూడా చనిపోతుంది అనమాట. అందుకోసమని ఏ ఆకుకూరలైనా సరే అండి, పుదీనానే కాదు ఏ ఆకుకూరలైనా మనం సాల్ట్ వేసి కడుక్కోవాలి కంపల్సరీగా. ఇంకా ఇదిగోండి నీళ్ళన్నీ కారిపోయాయి పుదీనా అయితే. ఇంకా ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనమైతే చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, అలాగే శనగకూర, శనగాకు అని కూడా దొరుకుతుందండి అసలు ఆ చెట్లు. చాలామంది పాత వాళ్ళకైతే తెలుసు, మరి ఇప్పటి వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలీదు. శనగాకు అని దొరుకుతుంది. పుదీనా పచ్చడి చట్నీల్లో శనగాకు వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇందులోకి కొంచెం నువ్వులు అయితే ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇంకా చింతపండు కూడా నారదీసి ఒక పిడికెడంతా పక్కకి పెట్టుకున్నాను అనమాట. పుల్లదనం ఇందులో ఆల్బుకార్లు, డ్రై ఆల్బుకార్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. కొన్ని అవి కొన్ని ఇవి వేస్తే కూడా. ఇప్పుడు నా దగ్గర లేవని మొత్తం చింతపండు వేస్తున్నాను. ఇంకా ఈ చట్నీలు ఎలాగంటే అండి, కొంచెం నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టి మనం వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి చేస్తే బాగుంటాయి అన్నమాట. అందుకోసమని నేను ఎప్పుడు కానీ ఎక్కువగా పని లేనప్పుడే ఈ పని పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి, సన్నటి మంట మీద పల్లీలు, ఫస్ట్ పల్లీలు వేయించుకొని, అవి కొంచెం టైం పడతాయి కాబట్టి ఫస్ట్ పల్లీలు వేయించుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చీలు కూడా ఒక పిడికెడన్ని ఎండుమిర్చీలు దగ్గర దగ్గర ఒక 20 వరకు ఉంటుండొచ్చండి. అలాగే కొన్ని పచ్చిమిర్చీలు, అవి సగం ఇవి సగం వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా స్పైసీని బట్టి అండి, మనం తినే స్పైసీని బట్టి మీరు మిర్చీలు అనేది యూజ్ చేసుకోండి. ఇంకా ఏదైనా సరే సన్నటి మంట మీద, స్టవ్ పెద్దగా పెడితే అంత అది మాడిపోయి అంత అసలు లోపల కాలకుండా అట్లా ఉంటాయి అన్నమాట. అందుకని ఎప్పుడు కానీ సన్నటి మంట మీద మనము వేయించుకోవాలి. కాకపోతే పుదీనా చట్నీలోకి నువ్వులు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నువ్వుల్లో చాలా కాల్షియం కూడా ఉంటుంది కదండి. అందుకోసమని మనం నువ్వుల వాడకాన్ని అయితే ఎక్కువగా చేసుకోవాలి. ఇంక ఇందులో అయితే నువ్వులు చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీలు కొన్ని వేయాలి, నువ్వులు చాలా ఎక్కువగా వేయాలన్నమాట. నేను పల్లీలు ఒక 2 టీ స్పూన్లన్నీ వేసిన అంతే, నువ్వులు ఒక కప్పెడు వేసిన అనమాట. అట్లాగే పసుపు కూడా ఇందులోనే వేసి మంచిగా ఫ్రై చేయాలి. నువ్వులు మాడనివ్వద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. సన్నటి మంట మీద పెట్టి అక్కడే నించొని మనము మంచిగా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏదైనా సరే మాడిపోతే దాని టేస్ట్ అనేది పోతుందండి. అసలు మాడనివ్వద్దు. అలాగే మంట పెద్దగా పెట్టామనుకోండి, మీద ఫ్రై అయ్యి కాలినట్టు మనకు కనబడుతుంది కానీ లోపలంతా ఎచ్చిపచ్చిగా ఉంటుంది. అందుకని ఎప్పుడు కానీ మంట చిన్నగా పెట్టి సన్నటి మంట మీద ఇలాంటి చట్నీస్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ ఒక పిడికెడంతా పుదీనా తీసుకొని ఫస్ట్ అందులో మొత్తంలో వేసి ఇట్లా కలుపుకోవాలి. ఇలా ఎందుకంటే ఇప్పుడు మనం మొత్తం వేసే వరకు వేసి కలపడానికి టైం పడుతుంది కదా, కిందికి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకోసమని కొంచెం అవన్నీ ఫ్రై అయిన తర్వాత నువ్వులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత ఒక పిడికెడు పుదీనా మొత్తం ఫ్రై చేసి ఇప్పుడు మనం ఈ పుదీనా మొత్తం ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఇంట్లో మనకి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మనకే కానీ ఎవరికైనా సరే జ్వరం వచ్చినా కొంచెం నోటికి ఏం తినబుద్ధి కాకపోయినా, పిల్లలకి ఆకలి జీర్ణశక్తి తగ్గినా కూడా వాళ్ళు ఏం పెట్టినా తినరు చూడండి. అసలు ఏది పెట్టినా వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటుంటారు చూడండి. అట్లాంటప్పుడు ఒకసారి మనము టైం తీసుకొని ఇట్లాగా pudheenachutney చేసి, ఎక్కువ అవసరం లేదండి, వేడివేడి అన్నానికి ఫస్ట్ ఒక 2-3 ముద్దలకి నెయ్యి వేసి వేడివేడి అన్నంలో 2 ముద్దలు వాళ్ళకి తినిపించి తర్వాత మళ్ళీ మీరు ఏ కూరలు చేస్తే ఆ కూరలు తినబెట్టారనుకోండి, ఇంకా అప్పుడైతే పిల్లలకి నోరు అనేది మంచి టేస్ట్ అవుతుంది, ఆకలి కూడా బాగా పెరుగుతుంది. ఈ పుదీనా మొత్తం వేసిన తర్వాత మంట అప్పుడు స్టవ్ పెద్దగా చేసి ఇప్పుడు ఇంకా మంచిగా కలుపుతూ ఇక్కడే నించోవాలి, ఎక్కడికి కదలొద్దు, మాడనివ్వద్దు అసలు. కానీ స్టవ్ చిన్నగా చేస్తే తొందరగా వేగదు పుదీనా. మనం స్టవ్ పెద్దగా పెట్టామా ఇక్కడే నించోవాలి, చిన్నగా పెట్టినా పెద్దగా పెట్టినా ఇక్కడే నించొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఈ చింతపండు అనేది ఆఖరిలో వేస్తాను నేను, కొత్తిమీర కూడా ఆఖరిలోనే వేయాలన్నమాట, దించే ముందర వేయాలి కొత్తిమీర కూడా, నేను చూపిస్తాను. ఇదిగోండి చింతపండు కూడా ఒక పిడికెడంత, ఇదిగోండి పిడికెడంత చింతపండు. ఇంకా మనం తినే పులుపుని బట్టి పుదీనాలో కొంచెం చింతపండు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఆల్బుకార్లు ఉన్నా కూడా ఒక 4 ఆల్బుకార్లు వేస్తే ఏంటంటే పిల్లలకు జీర్ణశక్తి అనేది ఇంకా బాగా పెరుగుతుంది అనమాట, మెరుగవుద్ది. అంతా కూడా మొత్తం పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. కొంచెం పెద్ద మంట పెట్టి ఫస్ట్లో వేయించిన తర్వాత సిమ్లో పెట్టి మంచిగా ఇదిగోండి ఇట్లాగా పచ్చిదనం అనేది పోయిన తర్వాత ఇప్పుడు ఈ చింతరెక్కలు ఇందులో వేసేసుకోవాలి. కొంచెం తడి బట్టతో తుడిచి వేసుకోవాలి చింతరెక్కలు. అలాగే కొత్తిమీర కూడా ఇట్లాగా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు కొత్తిమీర కూడా మొత్తం ఫ్రై అవ్వాలి, అంతసేపు కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి కొత్తిమీర కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఇంకా చివరిగా సాల్ట్ వేయాలన్నమాట. సాల్ట్ ముందే వేయొద్దు, మొత్తం దించడానికి ఒక 1-2 మినిట్స్ ముందర సాల్ట్ వేయాలి. ఇంకా వేసుకొని ఇలాగ మళ్ళీ మంచిగా కలుపుకోవాలంటే ఇదంతా కూడా నిదానంగా మనం అక్కడే నించొని టైం స్పెండ్ చేసి చేసుకుంటే ఏంటంటే మనం ఒకరోజు చేసుకుంటే దీన్ని స్టోరేజ్ చేసుకుంటే 15 డేస్ అయినా కూడా పాడవదు. గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి మొత్తం ఇట్లాగా పచ్చిదనం అనేది ఎక్కడా ఉండకుండా ఫ్రై అవ్వాలి. పుదీనా కొత్తిమీర అంతా కూడా ఇంకా మంచిగా చల్లారబెట్టేయాలి. చల్లారిన తర్వాత అప్పుడు ఎల్లిపాయలు వేసి మనము గ్రైండింగ్ చేసుకోవాలి. చిన్న జార్లో వేస్తే మంచిగా గ్రైండ్ అవుతుంది, పెద్ద దాంట్లో అయితే ఏంటంటే ఉత్త బ్లేడే తిరుగుతుంది అనమాట.
గ్రైండ్ చేసుకోవాలి.
అందుకోసమని చిన్న జార్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఇట్లా మొత్తం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పోపు పెట్టే పని ఏముండదు, ఇంకా ఫైనల్గా ఇంతే అనమాట. అందుకని పుదీనా వేయించేటప్పుడే మనకు నూనె ఎంత అవసరమో అంత వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, మరి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. నువ్వులు కూడా అక్కడక్కడ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఎంత బాగా అయిందో చూడండి, గోరింటాకు లాగా కనిపిస్తుందా అండి మీకు? కాదండి, pudheenachutney అనమాట. సూపర్గా ఉంటుంది. మనం ఎక్కడ తడి తగిలియలేదు కాబట్టి మనం మిక్సీ జార్ కూడా ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా చూసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగైతే మనకు గ్లాస్ జార్లో పెట్టుకుంటే 10 నుంచి 15 డేస్ వరకు అయినా కూడా మనకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా ఎక్కువ రోజులుగా అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఈ pudheenachutney అయితే అందరూ ఇంట్లో ట్రై చేయండి. జ్వరం వచ్చినప్పుడు, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాగ pudheenachutney వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగా pudheenachutney వేసి మొత్తం అన్నానికి కాకపోయినా మొదటి ఒక 2-3 ముద్దలకి కలిపి పిల్లలకు పెట్టారనుకోండి, ఇంకా వాళ్ళకైతే జీర్ణశక్తి మెరుగవుద్ది, ఆకలి బాగా అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇంకా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి, అలాగే మనం తయారు చేసిన pudheenachutney ఇదిగోండి వేసి తినిపిస్తే పిల్లలకు చాలా మంచిది. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి డైలీ వ్లాగ్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పటి వరకు ఉంటానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, మీ lavanyasambar. బాయ్ అండి.